జానీ మాస్టర్ కేసుపై తాజాగా స్పందించారు హీరోయిన్ పూర్ణ. పూర్ణ గురించి తెలిసిందే, డీతో ఆమెకు మంచి బాండింగ్ ఉంది. ఎన్నో సీజన్స్ డీలో ఉంటూ ఆమె జడ్జ్మెంట్ అయితే ఇచ్చారు. అటు జానీ మాస్టర్, శేఖర్ మాస్టర్, ప్రియమణి వీళ్ళందరితోనూ మంచి అనుబంధం ఉంది. సో జానీ మాస్టర్ ఆమె చాలా సినిమాలకు కొరియోగ్రఫీ కూడా చేశారు. తనతో పాటు రీల్స్, వీడియోస్, అంతెందుకు వాళ్ళు స్పెషల్ షోస్ కూడా చేశారు, స్పెషల్ పర్ఫార్మెన్సెస్ కూడా చేశారు. మరి అలాంటిది మాస్టర్ మీద ఇలాంటి ఒక అలిగేషన్ వస్తుందని నేనైతే ఊహించలేదని. సెట్లో చాలా చాలా కామ్గా ఉంటారు. అలాగే ఆయనకి కోపం వస్తే బాగా గట్టిగా అరుస్తారు, అది కూడా అందరి ముందరే. ఏ రోజు ఆయన ఇలా నెగటివ్గా అయితే చూసింది నేనైతే లేదని. నిజంగా ఇలాంటి ఒక కేసు తన మీద వచ్చిందంటే నాకే షాక్ అయిపోయింది. అసలు ఏం జరుగుతుందో నాకైతే అర్థం కావడం లేదు. సో ప్రియమణి కూడా దీని గురించి నేను మాట్లాడినప్పుడు నేను కూడా షాక్లోనే ఉన్నానని ప్రియా చెప్పడం నాకు నిజంగా అసలు ఏ అర్థం కాలేదు. ఎందుకంటే జానీ మాస్టర్ ఇన్ని సంవత్సరాలుగా అమ్మాయితో ఇబ్బందికరంగా ఉన్నారనేసి చెప్తూ ఉంటే అసలు నమ్మలేకపోయాను. ఎందుకంటే ఇండస్ట్రీలో ఆయనకి ఇప్పుడు ఉన్నటువంటి నేమ్, ఫేమ్, అసలు స్టార్ హీరోలు సైతం ఆయన కొరియోగ్రఫీ కోసం కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఈరోజు ఎక్కడ ఆయన సౌత్లో ఉంటారు, తర్వాత నార్త్లో కూడా అవకాశాలు వచ్చాయి. సో అక్కడ సల్మాన్ ఖాన్కి సైతం ఆయన కొరియోగ్రఫీ చేశారు. ఇక్కడ సౌత్లో ఆయన చేసినటువంటి సినిమాలకి నేషనల్ అవార్డులు సైతం వచ్చాయి. అలాంటి ఒక గొప్ప మరి పేరు తెచ్చుకున్నారు. అలాగే జానీ మాస్టర్ జర్నీ కూడా మేము చూసాం. జానీ మాస్టర్ అవకాశాల కోసం ఎంత కష్టపడ్డారో, తనని ఎంతగా అవమానించారో. మొదటి నుంచి జానీ మాస్టర్పై ఇలాంటి వేధింపులు కొత్త ఏం కాదు, చాలాసార్లు వచ్చాయి. అంటే నిజంగా ఒక అమ్మాయికి ఇలాంటి తప్పు ఏదైనా జరిగితే నేను ఒక ఆడపిల్లగా చెప్తున్నాను, ఖచ్చితంగా తనకి శిక్ష పడాల్సిందే. కానీ అసలు జానీ మాస్టర్ వైపు నుంచి కూడా సమాధానం వినాలని నాకుంది. ఇన్ని సంవత్సరాలు జరుగుతుంటే మాతో ఎవరితో అయినా చెప్పచ్చు, ఎవరితో చెప్పలేదు. అంతే ఇప్పుడు సడన్గా వచ్చి ఇన్ని సంవత్సరాలుగా హెరాస్ చేస్తున్నారని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో చెప్పడం నిజంగా చాలా షాకింగ్గా ఉంది. ఇక చాలామంది వాళ్ళిద్దరి గురించి ఎప్పుడు ఎక్కడ ఏమీ మాట్లాడలేదు. వాళ్ళు రిలేషన్లో ఉన్నారని, వాళ్ళు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారని ఇప్పుడు జానీ భార్య చెప్తుంటే నిజంగా నాకే ఆశ్చర్యం అనిపిస్తోంది. సో ఏది ఏమైనా నిజం బయటకి రావాలి ఖచ్చితంగా. ఇందులో ఒకవేళ జానీ మాస్టర్ తప్పు చేయలేదంటే పాపం తన లైఫ్ మొత్తం స్మాష్ అయిపోతుంది. నిజంగా చాలా బాధ అనిపిస్తోంది. కాబట్టి ఎవరికైనా సరే తప్పు జరిగితే శిక్ష పడాలి. కానీ ఒకవేళ ఆయన నిజమైనటువంటి నిరపరాధి అయితే దానికి సమాధానం ఏంటి అంటున్నారు పూర్ణ.